Madam, first happy Women's Day. And ఈ women's thank you, thank you.
Thank you అండి. Wish the same.
ఈ Women's Day సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మహిళలకి ఏం చెప్తారు?
నిజంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటేనే పోరాటాలు, త్యాగాలు, వాళ్ళు కొట్లాడినటువంటి రోజులు గుర్తుకొస్తాయి. అవి నెమరు వేసుకుంటూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలు ఆనాడు క్లారా జెట్కిన్ అనేటువంటి ఉమెన్ వాళ్ళ హక్కులు సాధించుకొని పని గంటల తగ్గింపు కోసం కొట్లాడి పోరాడి ఆనాడు మహిళలకంటూ మహిళల సమస్యలు వాళ్ళు సాధించుకున్నటువంటి మంచి పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి కోసమే మార్చి 1ని ఐక్యరాజ్య సమితిలో పెట్టడం. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ మహిళలకు, ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నేను అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో, ఎందుకంటే ఆనాడు పార్టీ పెట్టినప్పటి నుంచి, తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పటి నుంచి తెలంగాణ భవన్లో ప్రతి సంవత్సరం కూడా ఈ వేడుకలు జరుపుకునేటువంటి సాంప్రదాయం ఉంది. అందులో భాగంగానే మేము ఇవాళ తెలంగాణ భవన్లో పెద్ద ఎత్తున అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకున్నాము. కాబట్టి ఈ వేడుకల సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము ఒక్కటే గుర్తు చేస్తాం. ఎందుకంటే ఆనాడు ఓట్ల టైంలో ఏవైతే హామీలు ఇచ్చినారో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి. ఇవాళ కొత్త పథకాల పేరు మీద మరొక్కసారి మోసం చేయకండి. ఇవాళ సాధ్యం కాని హామీలు ఇచ్చి మళ్ళీ మహిళల్ని రోడ్ల మీదకి తీసుకురాకండి. ఇప్పటికే ఆనాడు కేసీఆర్ తెలంగాణ వచ్చినా ఇంకా మహిళల కోసం తీసుకొచ్చినటువంటి అనేక మహిళా స్కీమ్స్ అన్నీ కూడా బంద్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది కేసీఆర్ కిట్ కావచ్చు, మహిళల స్కీము, ఇవాళ ఏది కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పుడు సక్రమంగా వస్తలేదు. ఆ కళ్యాణ లక్ష్మి అన్నావు, అదనంగా తులం బంగారం అన్నావు, అది లేదు. 4,000 రూపాయలు అన్నావు, అది లేదు.
అయితే ఈ 4 ఏళ్లలో
నిరుద్యోగ భృతి అన్నావు, అది లేదు. ఏది కూడా, స్కూటీ అన్నావు, ఏది లేదు.
ఈ 4 ఏళ్లలో కోటీశ్వర్లను చేస్తానన్నారు, దానికి మీరేమంటారు?
అంటే ఆ కోటీశ్వర్లు ఎట్లా చేస్తావు నువ్వు? నువ్వు ఇచ్చినటువంటి హామీలనే అమలు చేస్తలేవు. నువ్వు ఇచ్చిన హామీలలో ఒక ఉచిత బస్సు అనేది ఒకటి పెట్టినావు. ఆ ఉచిత బస్సు వల్ల కూడా నానా కష్టాలు పడుతున్నారు మహిళలు. ఉన్న బస్సులను తక్కువ చేసినావు. ఆ బస్సులు కూడా 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం కొన్నటువంటి బస్సులను నడిపి ఖరాబ్ అయినటువంటి బస్సులన్నిటిని మూలకు పడేసినావు. రిపేర్లు చేస్తూనే లేవు. మళ్ళీ కొత్త బస్సులు తీసుకునేదే లేదు. బస్సులు పెంచాలి ఉచితమైన అన్నప్పుడు మళ్ళీ ఇవాళ అన్ని ప్రాంతాలకి బస్సులు పోవాలి. మళ్ళీ ఆ బకాయిలు కూడా ఇవాళ ఆర్టీసీకి కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ లక్షాధికారులను చేయకపోని, లక్షాధికారులను చేయమని ఎవరు మహిళలు అడుగుతలేరు. చేస్తే సంతోషిస్తా నేను ఒక మహిళగా, కానీ రోడ్ల మీదకి ఇడవకపోతే సంతోషం. కానీ వాటిని అమలు చేయండి, ఇచ్చిన హామీలను అమలు చేయండి. కొత్త వాటితోటి మళ్ళోసారి మహిళల్ని మోసం చేయకండి అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తు చేస్తున్నా.
Thank you. అంటే BRS ఉన్నప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు డిఫరెన్సెస్ ఏమన్నా
ఉన్నది కదా చాలా. కేసీఆర్ గారు వచ్చినప్పుడు మహిళలకి గౌరవంగా సమాజంలో తిరిగేవాళ్ళు, బయటకు వెళ్ళేవాళ్ళు. ఇవాళ మహిళలకి ఇవాళ మీరు చూస్తున్నారు, చిన్న 4 నెలల పిల్ల కాడ నుంచి పడితే 60 ఏళ్ళ ముసలు, 70 ఏళ్ళ ముసలోళ్ళ కాడ నుంచి కూడా ఇవాళ మహిళల పైన అత్యాచారం చేసి వేధించి చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. హైదరాబాదు నగరంలోనే చాలా సంఘటనలు జరిగినాయి. మహిళలకు రక్షణ లేదు. ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు వచ్చినప్పుడు సీటీఎంలు వేసి మహిళలకు రక్షణ కల్పించేది. ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళని వెంటనే కస్టడీలోకి తీసుకొని వాళ్ళకి శిక్ష వేసేది. అట్లా నేరాలను అరికట్టినటువంటి పరిస్థితి. ఇవాళ మహిళలకి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కేసీఆర్ కిట్టు ద్వారా ఇవాళ అమ్మాయి పుడితే 13,000, అబ్బాయి పుడితే 12,000, గర్భిణీ స్త్రీలను ఇళ్ళలోకి తీసుకొచ్చి అంబులెన్స్ హాస్పిటల్లోకి తీసుకుపోయేది. ఇవన్నీ కూడా బంద్ చేసిండు కదా. ఇవాళ కళ్యాణ లక్ష్మి లేదు. అన్నీ అప్పుడు తెలంగాణలో ప్రభుత్వము కేసీఆర్ గారు ఏ స్కీమ్లు అయితే ఇచ్చిండో అది ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. అది అమలు చేయకపోగా అవి బంద్ చేసి ఆయన ఇచ్చినటువంటి హామీలు కూడా ఒకటి కూడా అమలు చేస్తలేడు కదా. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు ఎవరు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితులు లేరు, నమ్మరు. మీరు వాళ్ళు రోజు మీరు మీ టీవీ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా మహిళలు తిడుతున్నటువంటి బూతులే సాక్ష్యం. Pallavi TV ఛానల్ ప్రేక్షకులకి, సిబ్బందికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.